ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చిరు సమస్యలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు కూడా లాభిస్తాయి. కుటుంబ వ్యవహారాల్లో కూడా ఆశించినటువంటి ఫలితాలు సక్రమంగా పొందగలుగుతారు. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఇక విదేశీ ప్రయాణాలు, లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే సాహస నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గతంలో ఆగిపోయినటువంటి పనులు తిరిగి ఊపందుకుంటాయి. ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల నుంచి బయటికి రాగలుగుతారు. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. వ్యవహారాల్లో కూడా నెగ్గుకు రాగలిగేటువంటి సత్తువ కలిగి ఉంటారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. వ్యాపార విస్తరణలు ఈరోజు వృషభ రాశి వారికి రాణిస్తాయి. మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు తొలగిపోతాయి. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. గతంలో ప్రారంభించినటువంటి కార్యాలని పూర్తి చేయగలుగుతారు. విశేష స్పందనతో కూడినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. కుటుంబ సఖ్యత కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకు దారితీస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి, లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఆర్థిక క్రమశిక్షణ లోపిస్తుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోలేకపోతారు. బాధ్యతలు బాగా పెరుగుతాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విదేశీ సంబంధిత లావాదేవీలు మాత్రం ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక అనిశ్చితి ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వ్యవహారాల్లో ఇతరులది పైచేయి అయినప్పటికీ మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి పరిష్కారాలు పొందగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. విదేశీ లావాదేవీలు కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యాపార ప్రతిబంధకాలు కూడా లేకపోలేదు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆర్థిక ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగ సంబంధిత చిరాకులు ప్రబలమైనప్పటికీ నిలదొక్కుకోగలుగుతారు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రతికూలతని ప్రతిఘటింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. మంచి నిర్ణయాలు ఉద్యోగరీత్యా కూడా తీసుకోగలుగుతారు. అభివృద్ధికై చేసేటువంటి కార్యక్రమాలు కలిసి వస్తాయి. గృహ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్యంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక గృహ కొనుగోలు వంటివి ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. పనుల్లో జాప్యం కొనసాగుతుంది. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. వ్యవహారిక విషయాల్లో గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు సమస్యల్ని సృష్టిస్తాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక క్రమశిక్షణ విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. శుభాల్ని త్వరితగతిని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. నూతన వ్యాపార ఒప్పందాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే కార్యాల్లో విజయాలు అవలీలగా సంపాదించుకోగలుగుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుంటుంది. విదేశీ సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆర్థిక చిక్కులు దూరమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యవహారిక విషయాల్లో విజయాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక వ్యాపార నిర్ణయాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు ప్రబలమవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. నూతన స్నేహాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. కుటుంబ సమస్యలు దూరమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు కుంభరాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల ద్వారా ఇతరులని ఆకట్టుకోగలుగుతారు. వ్యాపార సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. విదేశీ లావాదేవీలు, ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. మంచి నిర్ణయాలు గృహ సంబంధిత కార్యక్రమాల్లో తీసుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. శుభాల్ని ప్రసాదిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి కలిసి వస్తాయి.